ఈ మహనీయులు ఎవరైతే మనం డెవలప్మెంట్ కావటానికి, మనం నిలదొక్కుకోవటానికి, సెల్ఫ్ రెస్పెక్ట్ సాధించటానికి కారకులైనటువంటి వాళ్ళను మనం ఈరోజు స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి యొక్క స్ఫూర్తితోటి ఈ సమాజంలో ఇంకా మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు విద్యా ఉద్యోగ రంగాల్లో మార్పు తెచ్చారు. పూలే లాంటి ఉద్యమకారుడు సమాజంలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. సత్యశోధక సమాజాన్ని స్థాపించాడు. జాతీయ కాంగ్రెస్ కు వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. ఇక ఆయన పోరాటం పెద్ద విప్లవమే ఈ భారతదేశంలో. అంబేద్కర్ లాంటి వ్యక్తులే స్ఫూర్తి పొందారు ఆయన ఉద్యమం నుంచి. ఇలా భారతదేశం అంతా కూడా పూలే నడిపినటువంటి ఉద్యమమే. కార్మిక కర్షకుల ఉద్యమాలు కూడా పూలే ఉద్యమం నుంచి వచ్చినాయి. ఇవాళ కమ్యూనిస్టులు అంతా వాళ్ళు ఏంటంటే మేము కార్మికులు కర్షకుల గురించి చేసినామని గొప్పలు చెప్పుకుంటున్నారు. వాళ్ళు కార్మికులు కర్షకుల గురించి కార్మికుల గురించి మాట్లాడింది 1920లో ఏఐటిసి, అది కాంగ్రెస్ వాళ్ళు పెట్టింది. తర్వాత వాళ్ళు 1929లో కబ్జా చేసి గిర్ని కాంగార్ మండలాన్ని రెడ్ ఫ్లాగ్ అసోసియేషన్ అని 29లో పెట్టారు వాళ్ళు కార్మిక సంఘాన్ని. కానీ జ్యోతిరావు పూలే ఉద్యమంలో కార్మిక ఉద్యమం 1884లోనే లోఖండే అనే వ్యక్తి కార్మిక సంఘాన్ని పెట్టి పని గంటలు 19 గంటలుంటే 19 గంటల నుంచి 12 గంటలకు తగ్గించడానికి బ్రిటిష్ వాళ్ళతోటి పోరాటం చేశాడు. ఇలా ఆదివారం సెలవు దినం కూడా లోఖండే సాధించిందే. ఫస్ట్ లేబర్ ఫ్యాక్టరీ కమిషన్ అని తీసుకొని వచ్చి దాంట్లో పని గంటలు లేడీస్ కు 9 గంటలే సాధించినటువంటి వ్యక్తి లోఖండే. జ్యోతిరావు పూలే శిష్యుడు, దీనబంధు పత్రిక నడిపినటువంటి వ్యక్తి, పెద్ద లేబర్ ఉద్యమకారుడు. వీళ్ళంతా సత్యశోధక ఉద్యమం నుంచే పుట్టుకొచ్చారు. ఇంకా పూలేనైతే కర్షకుల ఉద్యమమే, భట్టిజీ శెట్టిజీలకు వ్యతిరేకంగా, వడ్డీ వ్యాపారులకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆయన కర్షక ఉద్యమాన్ని నడిపాడు. అంటే సత్యశోధక ఉద్యమంలో రెండు ఉద్యమాలు, కార్మిక ఉద్యమం, కర్షక ఉద్యమం వచ్చింది. కానీ కమ్యూనిస్టులు ఎన్నడన్నా వీళ్ళ పేర్లు చెప్పారా? లోఖండే పేరు, పూలే పేరు అవకాశవాదులు, మొత్తం బ్రాహ్మణ మనస్తత్వం ఉన్న కరుడు కట్టినటువంటి వాళ్ళు 1884లో చేస్తే వీళ్ళు 1929లో చేశారు, మొదలు పెట్టారు. ఎంత వెనుకబడి ఉంది. కానీ మేమే కార్మికులు కర్షకులు అని మాట్లాడి పాశం యాదగిరి లాంటి మాలాంటి వాళ్ళను మేమంతా సిపిఎం లో ఉన్నప్పుడు ఆ భాష అంతా విని వీళ్ళే చేస్తున్నారేమో అని మేము అనుకునే వాళ్ళం. మాకు అసలు తెలిసేదే కాదు. కాబట్టి ఇంత మోసపోయి తర్వాత మళ్ళీ మేము కాన్షీరామ్ గారి ఉద్యమంలోకి వచ్చినాక ఇవన్నీ తెలిసినాయి. అప్పుడు వాళ్ళ పేర్లే తెలియదు. పాశం యాదగిరి గారు కూడా మాకు సీనియర్ సిపిఎం లో. నేను తర్వాత ఎస్ఎఫ్ఐ సిటీ అధ్యక్షుడిని అయ్యాను నేను హైదరాబాద్. కాబట్టి ఇవన్నీ మేము ఆ రోజులలో చూసినప్పుడు ఏం తెలియదు. నంబూద్రిపాద స్పీచ్లు విన్నాము, సుందరయ్య గారిది, జ్యోతిబాసుది, అందరు ఉపన్యాసాలు విన్నాము. కానీ ఎక్కడ కూడా ఈ ఉద్యమం లేదు, ఇలా పేర్లు లేవు. ఎక్కడ కమ్యూనిస్ట్ ఉద్యమం అంతా కూడా విస్మరించింది, మొత్తం పక్కదారులు పట్టించింది, మొత్తం పేదలు ధనికులు అనేది తీసుకొచ్చింది. ముస్లిం సమాజం అణచివేతకు గురి అవుతుందన్న విషయాన్ని ఎన్నడన్నా చెప్పారా? సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ గురించి చెప్పారా? సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ స్ఫూర్తితోటి రిజర్వేషన్లు వచ్చినాయి ఈ భారతదేశంలో. ఆయన సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అయితే అసలు ఈ దేశము ఒక రకంగా లేదు, డెమోక్రసీ ఈ దేశానికి సూటబుల్ కాదు. చదువుకున్న వాళ్ళంతా బ్రాహ్మణులే, ఓటు హక్కు వాళ్ళకే ఉంటది. మీరు డెమోక్రసీని ఇంట్రెస్ట్ చేస్తే చదువుకున్న వాళ్ళంతా బ్రాహ్మణులకే ఓటు హక్కు ఉంటది, మా ముస్లింలకి ఎక్కడ ఉంటది, అంటరాని కులాలకి ఎక్కడ ఉంటది, బలహీన వర్గాలకి ఎక్కడ ఉంటది? కాబట్టి ఇది సూటబుల్ కాదు. ఈ భారతదేశం అనేది రైలు కంపార్ట్మెంట్, ఒక కంపార్ట్మెంట్ లో బ్రాహ్మణులు ఉంటారు, ఇంకో కంపార్ట్మెంట్ లో వైశ్యులు ఉంటారు, ఇంకో కంపార్ట్మెంట్ లో క్షత్రియులు ఉంటారు, ఇంకో కంపార్ట్మెంట్ లో అంటరాని కులాలు ఉంటారు, ఇంకో దగ్గర జాట్ కులస్తులు ఉంటారని రైలు కంపార్ట్మెంట్ లాగా చెప్పిండు. ఇది ఈక్వల్ గా లేవు అని చెప్పిండు. కాబట్టి ఇది సపరేట్ ఎలక్టరేట్ ఇవ్వాలని చెప్పిండు. ఇలా ముస్లిం సమాజానికి వచ్చిన separate electorate reservation Sir Syed Ahmad Khan సూచించిందే. తర్వాత మొహిసిన్ ఉల్ ముల్క్ అనే వ్యక్తి, అదే విధంగా వికార్ ఉల్ ముల్క్ అనే వ్యక్తులు ఇద్దరు ఈ నిజాం కింద రిటైర్డ్ అయ్యి ఉద్యోగస్తులుగా ఉన్నోళ్ళు అలీగఢ్కు పోయి సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ కింద శిష్యులుగా పనిచేసి అలీగఢ్ మూవ్మెంట్ లో పాల్గొని వాళ్ళు 1906లో ముస్లిం లీగ్ అనే పార్టీని స్థాపించి, అప్పుడు ఏంటిది అని అంటే ముస్లిం లీగ్ పార్టీ ద్వారా గవర్నర్లు ఎవరైతే మింటో మార్లే ఉన్నారో, వైస్రాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి మా ముస్లింలు 10% ఉన్నాం, మా 10% తోటి మేము గెలవలేము, ఒక్క సీటు కూడా గెలవలేము, కాబట్టి మా ఓట్లతోటే మేము ఎమ్మెల్యేలు ఎంపీలు ఎన్నుకునే విధంగా సపరేట్.